అన్న.
అప్పన్న గారు, మీది ఏ ఊరండి?
మండపేట.
మండపేట. ఓకే. అప్పన్న గారు, ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎన్నికలు వస్తున్నాయి కదా, మరి ఈసారి ఎవరు ఓటేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
చంద్రబాబు నాయుడికే.
చంద్రబాబు నాయుడుకి. ఎందుకని చంద్రబాబు నాయుడుకి ఓటేద్దాం అనుకుంటున్నావు నువ్వు?
ఎద్దువంతా ముఖ్యం మేరకు ప్రయోజనం అంతా గడ్డ తెచ్చినారు చంద్రబాబు నాయుడే. వాళ్ళ మామగారు ఎంటీఆర్ఏ తెచ్చి మాకు అభివృద్ధి చేయన్నాడు. తరువాత ఈ మహిళలు గీహిళలు అంతా నిలబెట్టి అభివృద్ధి చేయన్నాడు ఎంటీఆర్ను చంద్రబాబు నాయుడే. వాళ్ళే ఇప్పుడు మనకి తెలుగుదేశం చైతన్యం తేవడం తెలుగుదేశమే తెచ్చారు. ఇప్పుడు కొన్ని కొన్ని తెలివితేటలు కొన్ని కొన్ని అభివృద్ధులు అన్నీ చేయడం తెలుగుదేశమే. చంద్రబాబు పెట్టాడు, చచ్చిపోయినకి 5 లక్షలు ఇస్తాడు, 10 లక్షలు ఇస్తాడు, ఆడే పెట్టాడు. ఇచ్చేసి అంతవరకు ఎట్లేదు ఇచ్చేసి. తరువాత పెన్షన్లో 170 రూపాయలది 1000 రూపాయలు ఇచ్చేంతవరకు ఇచ్చేయండు. ఇప్పుడు 2000 3000 ఇస్తాడు. అలాగా ఆ కాలు చేయలేనికి నాకేటి రాలేదు, నాకు ఇది లేదు, నాకు ఇంకా ఏది చాలదనేసి ఇచ్చేసి నాకు వస్తుందనేసి నాకు ఆశ లేదు, ఇది లేదు. చంద్రబాబు రావాలా ముఖ్యంగా.
Thank you.